క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త ఇరవయో అధ్యాయం, యోహాను గారు రాసిన సువార్త ఇరవయో అధ్యాయం ఒకటో వచనం నుంచి. ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురునొద్దకును యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. ప్రార్థన చేసుకుని, పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుయేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు ఆదివారం. పాఠం పేరేంటి? ఆదివారం. ఆదివారం అనేది ప్రభు దినం. ఆదివారం ఏంటి? ప్రభు దినం. అంటే దేవుడు నువ్వు ఆరు రోజులు పని చేసుకో, ఏడో రోజు ప్రభుది. ఇక్కడ ఆదివారం గురించి బైబిల్ గ్రంథంలో కొన్ని చోట్ల రాయబడి ఉంది.
ఆదివారమున గురించి ఇక్కడ గ్రంథంలో ఏమని ఉందనంటే, యోహాను గారు రాసిన సువార్త ఇరవై అధ్యాయం ఒకటో వచనంలో, ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు, ఎప్పుడంట? ఇంకా చీకటిగా ఉన్నప్పుడు. ఆదివారం ఆదివారం వచ్చింది అని అంటే చీకటితోనే లేచి పెందల కాడ బయలుదేరి ఎక్కడికి వెళ్ళాలి? దేవుని మందిరం యొద్దకు వెళ్ళాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆదివారమున లేస్తారు అని ఆయన ముందే చెప్పి ఉన్నారు. ఆ మాటలు మనసులో పెట్టుకున్న స్త్రీలు పెందల కాడనే, ఇంకా చీకటిగా ఉన్నప్పుడే పెందల కాడనే బయలుదేరి వాళ్ళు ఆ ఏం చేశారు? సమాధి యొద్దకు వెళ్ళారు. ఎందుకు సమాధి యొద్దకు వెళ్ళారు? అక్కడ ఎవరున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు దేహం. అంటే ఆయన పెందల కాడనే ఆ రోజు లేస్తారు అని చెప్పి ఉన్నారు. పెందల కాడనే లేస్తునన్నా అంటే ఆయన ఆదివారమున లేస్తునన్నారు కాబట్టి మనం ఎప్పుడు క్రీస్తుని చూడటానికి వెళ్ళాలి? పెందల కాడనే వెళ్ళాలి. ఎప్పుడు దేవుని మందిరానికి నువ్వు వెళ్ళాలి? ఎప్పుడు సిద్ధపడాలి అని అంటే ఈ రోజున ఎలా తయారు అయ్యారనంటే స్త్రీలు ప్రార్థన సమయం ఆరు గంటల కన్నా, ప్రార్థనా సమయం పది గంటల కన్నా, ఓ సేవకుడు ఒక సమయాన్ని పెడితే ఆ సమయానికి ప్రార్థనకి వెళ్ళడం అనేది లేదు, ప్రార్థనకి వెళ్ళడం లేదు. ఎప్పుడూ ప్రార్థన ప్రారంభం నుంచి వీళ్ళు ఎప్పుడు వెళ్ళారు యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు? సమాధి యొద్దకు ఎప్పుడు వెళ్ళారు? అక్కడ ఏమని చెబుతున్నారు? ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు, చీకటిగా ఉన్నప్పుడే ఆ వాళ్ళు వెళ్ళారు, చీకటిగా ఉన్నప్పుడే. కానీ ఈ రోజున ఆ సమయంలో గన ప్రార్థన పెడితే, అమ్మో మాకు నిద్ర సరిపోవట్లేదండి, నిద్ర లేదండి, అసలు ఎన్ని వంకలు చెబుతారో, ఈ రోజున ఎన్నెన్ని సాకులు చెబుతారో. ఆదివారమున ఆరాధనకే పెందలకాడ, అమ్మ పెందలకాడ రాలేదంటే ఎక్కడండి పని ఎక్కడయ్యింది? ఆ రోజే పనులన్నీ పెట్టుకుంటారు. ఆ రోజే తోమటం, ఆ రోజే ఉతకటం, ఆ రోజే వండటం, ఆ రోజే అన్నీ మొత్తం.
ఏంటనంటే ఆ రోజే సెలవు, ఆ రోజే పని లేదు, ఆ రోజే అన్నీ చేయాలి. ఎప్పుడు ప్రార్థనకి వెళ్ళేది అని అంటే ఎప్పుడు పాటలు అయిపోయిన తర్వాత, వాక్యం అయిపోయిన తర్వాత, కొంతమంది ప్రభురాత్రి క్రమంలో, కొంతమంది చివర, ఎన్ని విధాలుగా వెళుతున్నారో చూడండి. నువ్వు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే, దేవుని పట్ల నీవు ప్రేమ కలిగి ఉంటే నువ్వు ఎప్పుడు వెళ్తావు? పెందల కాడనే. ఆ రోజు నువ్వు లేచి పెందల కాడనే బయలుదేరుతావు. పెందల కాడనే నేను అందరికంటే ముందే నేను దేవుని మందిరానికి వెళ్ళాలి, క్రీస్తు యొద్దకు వెళ్ళాలి, నేను ముందే వెళ్ళాలి, ముందే వెళ్ళి సేవకుడు రాకముందే నేను వెళ్ళి కూర్చోవాలి, అక్కడ కనపడాలి. ఎవరికి? దేవునికి. వీళ్ళు ఎందుకు పెందల కాడని ఇంకా చీకటిగా ఉన్నప్పుడే బయలుదేరి వెళ్ళారు. వెళ్ళిన వారు ఆదివారమున వారు వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన విషయం ఏం జరిగింది అక్కడ? వాళ్ళు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారి సమాధి యొద్దకు వెళ్ళి చూస్తే అక్కడ ఆయన లేరు. ఆయన చెప్పినట్టే ఆయన తిరిగి లేచి ఉన్నారు. మా మత్తయి సువార్త, మార్కు సువార్త, మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త, నాలుగు సువార్తలు చదివితే మీకు తెలుస్తుంది. ఆయన పెందలకాడనే ఆయన లేస్తారు అనని వాడు పెందలకాడని అప్పటికి చీకటితో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళారు. వెళ్ళినప్పటికీ కూడా ఆయన అప్పటికే లేచి ఉన్నారు. ఆయన చెప్పినట్టే లేచారు. ఆ తర్వాత సందర్భం మొత్తం చదువుకుంటూ వస్తే అక్కడ మగ్దలేనే ఆమె, ఆ స్త్రీ ఎవరో ఆమె ఆ చూడండి, మగ్దలేనే మరియా. ఆమె ఇంకేముంది, ప్రభువుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు. ఎత్తుకెళ్ళిపోయారని ఆ గబగబ గబగబ మరలా ఎక్కడ గురికొచ్చింది? శిష్యుల యొద్ద గురికొచ్చింది. అక్కడ సీమోను పేతురు, తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు బాగా ఎక్కువగా ప్రేమించిన ఆయన ఆయన శిష్యుడు, వీళ్ళిద్దరు ఉంటే వారికి చెబితే వాళ్ళిద్దరు పరుగు పరుగున వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఎవరో శిష్యుడు ముందు వెళ్ళిండు. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కువగా ప్రేమించిన శిష్యుడు యోహాను గారు. ఆయన వెళ్ళిండు. వెళ్ళి అలా ఒంగోని చూస్తూ ఉంటే పేతురు గారు మాత్రం వెళ్ళి లోపలికే వెళ్ళి చూశారు. లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఏం జరిగింది? ఈ పదకొండవ వచనంలో, అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రం ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్ళవైపున ఒకడును కూర్చుండుట కనబడెను. వారు, అమ్మా ఎందుకు ఏడ్చున్నావని ఆమెను అడుగగా, ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బు అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థం. యేసు ఆమెతో, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కుపోవచున్నానని వారితో చెప్పుమనెను. మగ్దలేని మరియ వచ్చి నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పినని శిష్యులకు తెలియజేశాడు. చూశారండి ఆ స్త్రీ ఒక్క ఆసక్తి చూశారా? పరుగు పరుగున వెళ్ళి శిష్యులకు చెప్పింది. తర్వాత వచ్చి మరలా ఏడుస్తూ ఉంటే ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆమెతో మాట్లాడారు. ఆయన చెప్పిన విషయం వెళ్ళి చెప్పమంటే మరలా పరుగు పరుగున వెళ్ళి చెప్పింది. చూశారండి ఎంత ఆసక్తి కలిగి ఉందో దేవుని పట్ల, ఎంత ప్రేమ కలిగి ఉందో చూశారండి. ఆ మగ్దలేని మరియా మందిరానికి వెళ్ళేది ఎందుకు అని అంటే సేవకుడు తర్వాత అడుగుతురేమో, వెళ్ళకపోతే బాగోదేమో అనే ఆలోచనే తప్ప ఆ మందిరానికి నువ్వెందుకు వెళుతున్నావు, సేవకుడు ఏం చెబుతున్నారు, ఆ తర్వాత నువ్వు ఏం చెబుతున్నావు అనేదే చాలా ప్రాముఖ్యమైన విషయం. సేవకుడు ఏం చెబుతుండో వినం, తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎవరికి ఏమీ చెప్పం. తర్వాత మన లోకం మనదే. ఇక ఇక్కడ ఏమని చెప్పారు యేసుక్రీస్తు ప్రభువారు? ఇదిగో నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను. ఎవరు? మీ తండ్రి, నా నా తండ్రి మీ తండ్రి, నీ మీ దేవుడు నా దేవుడు, నా దేవుడు మీ దేవుడు. అసలు చూడండి ఏ విధంగా చెబుతున్నారు. ఎక్కడా కూడా యేసుక్రీస్తు ప్రభువారి మాటల్లో భేదం అనేది లేనే లేదు. అసలు ఎంత స్పష్టంగా చెబుతున్నారో చూడండి. అంటే తండ్రి ఇష్టమును నెరవేర్చడకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. అదేవిధంగా దేవుడు మనలను ఈ లోకానికి పంపించి ఉన్నారు. మనం దేవుని ఇష్టమును నెరవేర్చేవారిగా ఉండాలి. ఆదివారం వచ్చింది అని అంటే ఆ రోజు పండగ.
ఆదివారం వచ్చిందని అంటే నువ్వు పెందలకాడనే బయలుదేరాలి. పాటలు పాడుతూ ఉంటే ఉతుకుతా ఉంటారు. పాటలు పాడుతూ ఉంటే ఏం చేస్తారు? వండుతూ ఉంటారు. అప్పుడే పనులన్నీ చేస్తూ ఉంటారు. ఈరోజు ఇక సేవకుడు చెప్పుకొని పాడి పాడి తర్వాత చెప్పుకొని ఎప్పుడుకో వీళ్ళు వస్తూ ఉంటారు. అదేనా నీ ఆశ? దేవుడు నిన్ను కాపాడుతుంది, నిన్ను రక్షిస్తుంది, ఆ నిన్ను కరుణిస్తుంది, ఇవన్నీ చేస్తుంది. ఎందుకు ఒకసారి ఆలోచించు, ఎందుకు అవన్నీ చేస్తున్నారు? నువ్వు మనందరం కూడా ఆయన సొత్తు, ఆయన యొద్దకు వెళ్ళాలి. ఒక వ్యక్తి నీకు ఇష్టం అయితే ఆ వ్యక్తిని వదిలిపెట్టవు. కానీ దేవుడంటే నోటిలో మాత్రమే దేవుడు, నీ హృదయంలో ఉండా, నీ క్రియల్లో ఉండా దేవుడు. దేవుడంటే నీకు ఇష్టం అయితే ఆయన్ని విడిచిపెట్టవు. దేవుడంటే నీకు ఇష్టమైతే నిత్యం ప్రార్థన చేస్తావు. ఎవరు ప్రార్థన చేస్తారండి? ప్రతిరోజు ఎవరు ప్రార్థన చేస్తారు చెప్పండి? ఎవరు ప్రార్థన చేస్తారు? ఆయనను నమ్మినవారు, ఆయన పట్ల విశ్వాసం ఉంచినవారు నిత్యం ప్రార్థనే చేస్తారు. బయటికి వెళ్ళినా ప్రార్థన చేస్తారు, ఎక్కడికి వెళుతున్నా ప్రార్థన చేస్తారు. ఉదయం లెగడంతోనే ప్రార్థన, రాత్రి ప్రార్థన, అస్తమానం దేవునితో మాట్లాడుకోవటమే ఇక. ఎందుకనంటే దేవుడంటే ఇష్టం. ఒక వ్యక్తి నీకు ఇష్టమైతే కనపడకపోతే ఫోన్ చేస్తారు. అక్కడ ఒకవేళ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే ఇంకా పక్క నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తారు, లేకపోతే వెళతారు, లేకపోతే ఎవరితో కబురు పంపిస్తారు. ఎన్ని విషయాలు ఒక్కసారి ఆలోచించండి. మరి దేవుడంటే నీకు ఇష్టం ఉందా? మగ్దలేని మరియా ఆదివారమున ఆయన లేస్తారని చెప్పిన మాట మనసులో పెట్టుకొని చీకటితోనే లేచింది ఆమె. చీకటితోనే లేచి వెళ్ళింది ఆమె, చీకటితోనే. దేవుని మందిరానికి నువ్వు ఆదివారమున సిద్ధపడి వెళ్ళేవారిగా ఉండాలి. పెందలకాడిని నువ్వు వెళ్ళాలి. నువ్వు అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చోవాలి. ముందే నువ్వు దేవుని మందిరానికి వెళ్ళి నువ్వు ముందే కూర్చోవాలి. ప్రతి ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. అలా నీవు, నీ భర్త, నీ పిల్లలు, నీ కుటుంబం ఒకసారి ఆలోచించండి. అలా జీవిస్తే నీ కుటుంబం దీవించబడుతుంది, ఆశీర్వదింపబడుతుంది. ప్రతిరోజు కూడా, ప్రతి దినము కూడా నీ కుటుంబంలో ఏముండాలి? కుటుంబ ప్రార్థన ఉండాలి. అప్పుడే నీ కుటుంబం వర్ధిల్లుతుంది. ఆదివారం వచ్చిందనంటే ఆ రోజు ఎలా ఉండాలి? పెందలకాడనే బయలుదేరాలి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చూడండి, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు, లేకపోతే ఎక్కడైనా దేనికన్నా వెళ్ళేటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ ఎలా బయలుదేరుతావు? ఆదివారం ఆరాధన అంటే ఆ రోజు దేవుని మందిరానికి వెళ్ళాలంటే నువ్వే విధంగా బయలుదేరుతావు? ఎలా నువ్వు ప్రార్థనకి వెళతావు? ఒకసారి ఆలోచించు. కానీ ఈ రోజున దేవుడు అంటే భక్తి లేదు, ప్రేమ లేదు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం.
ఎక్కడికైనా జాబు కానీ పని కానీ దేనికైనా వెళ్ళాలి అని అంటే, ప్రయాణమే వెళ్ళాలంటే ఎంత పెందలకాడ బయలుదేరతారు, పెందలకాడనే బయలుదేరతారు. కానీ దేవుని మందిరానికంటే పెందలకాడ అనేది రారు. ఎలా నీ కుటుంబం దీవించబడుతుంది? ఆదివారం వచ్చిందనంటే ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడాలి. పౌలు గారు తాను చెబుతున్న ఆ మాటలు వాళ్ళు ఎప్పటి వరకు విన్నారు? అర్ధరాత్రి వరకు కూడా ఆయన విన్నారు. ఆదివారమున ఆ పౌలు గారు ప్రసంగిస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా ఆసక్తి కలిగి విన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఆదివారమున పెందల కాడనే దేవుని మందిరానికి వెళ్ళేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఇంకా గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. చాలా విషయాలు దేవుడు గ్రంథంలో రాపించి ఉన్నారు. ఆదివారం వచ్చిందని అంటే ఆ రోజునే ఎక్కడికే ఊరు ప్రయాణాలు, ఆ రోజునే ఎక్కడ పడితే అక్కడికి, ఆ రోజే పనులు, ఆ రోజునే అన్నీ, ఆ రోజునే. అది ప్రభువు దినం. ఆదివారం నాడు ఏ గ్రంథం ఏం చెబుతుందో తెలుసండి? యెషయా గ్రంథంలో ఆదివారమున నీవు ఏ పని కూడా చేయకూడదు, అది ప్రభు దినం. ప్రభు దినం అండి. ఆదివారమున వ్యర్థమైన మాటలు రాకూడదు, పోకిరి మాటలు రాకూడదు. అంటే తర్వాత రావచ్చు అనంటే అసలు క్రైస్తవులకి రానే రాకూడదు. కానీ నువ్వు ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఆ రోజు ఒక పండుగ. ప్రతి ఒక్కరు క్రైస్తవులకి ఏంటి పండగ. ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఆదివారమున సిద్ధపడి దేవుని మందిరంలో కనపడేవారిగా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి అన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.